చాట్ జీపీటీ టెక్ ప్రపంచంలో సంచలనాలకు మారుపేరు. ఏఐ రంగాన్ని పూర్తిగా మార్చివేసింది. ఇదే కోవలో జెమినీ, కోపైలట్, పెర్ప్లెక్సిటీ తర్వాత జీపీటీలో వచ్చిన చాట్ జీపీటీ హవా కొనసాగింది. అయితే హఠాత్తుగా కొన్ని రోజుల ముందు చైనాకు చెందిన డీప్ సీక్ చాలా తక్కువ వ్యయంతో విడుదల కావడం సునామీ సృష్టించింది. దీని ప్రభావంతో అమెరికా స్టాక్ మార్కెట్లోని టెక్ షేర్లు నష్టపోయాయి. దాదాపు ఒక ట్రిలియన్ డాలర్ల వరకు నష్టపోయి ఉండొచ్చని సమాచారం. ఎల్ఎల్ఎం రంగానికి చిప్లు కీలకం. అయితే చైనాకు వీటిని విక్రయించకుండా అమెరికా నిషేధం విధించింది. సెమీ కండక్టర్, జీపీయూల తయారీలో అమెరికాలోని ఎన్విడియాది ఎదురులేని స్థానం. దీంతో చైనా సొంత కంపెనీలైన అలీబాబా, బైడు, హువావే, టెన్సెంట్లు చిప్ల తయారీపై దృష్టి పెట్టాయి. అమెరికా కంపెనీల ఆధిపత్యం కొనసాగుతున్న వేళ హఠాత్తుగా డీప్ సీక్ రాక ఆ పరిశ్రమను ఉలికిపాటుకు గురిచేసింది. అత్యాధునిక చిప్పులు లేకపోయినా చైనీయులు ఎలా ఎదిగారు అన్న అంశంపై చర్చలు కొనసాగుతున్నాయి. అత్యాధునికమైన చిప్పులను చైనాకు విక్రయించడాన్ని అమెరికా నిషేధించింది. అయితే హెచ్ ఎయిట్ డబల్ జీరో చిప్పులు తక్కువ సామర్థ్యం ఉండడంతో వాటిని అనుమతించింది. వీటినే ఉపయోగించి డీప్ సీక్ తన ఆర్ వన్ విడుదల చేసినట్టు తెలుస్తోంది. సియుడిఏ అనే ప్రోగ్రాం ద్వారా జీపీయూలను ఎల్ఎల్ఎంలకు వాడుతుంటారు. అయితే డీప్ సీక్ ఇక్కడే కొత్త విధానాన్ని కనుగొనింది. పీటీఎక్స్ ఎన్విడియాకు చెందిన ఒక ప్రోగ్రాంను జీపీయూల ప్రోగ్రామింగ్కు వినియోగించిందని కొందరు కంప్యూటర్ విశ్లేషకులు పేర్కొంటున్నారు. సియుడిఏకు సంబంధించిన పరిజ్ఞానం చైనీయులకు అందుబాటులో లేకపోవడంతో పాత ప్రోగ్రాంను ఉపయోగించి డీప్ సీక్ తయారు చేసినట్టు సమాచారం.